ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఈరోజు శుక్రవారం, అంటే అమ్మవారిని విశేషంగా పూజించే రోజు.
వికచాంబోరుహనేత్రయుగ్మా సురభి విశ్వేశ్వరీ పార్వతీ అకలంకంబగు నీదు దివ్యమూర్తిని మదిన్ ధ్యానించదన్ నిత్యము సకలేచ్ఛప్రదా.
నేటి పంచాంగం. వారం శుక్రవారము, భృగువాసరే. తారీఖు జనవరి 3, 2025. శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. తిథి చవితి రాత్రి 12:53 వరకు. నక్షత్రం ధనిష్ట రాత్రి 12 గంటల వరకు. యోగం వజ్రం మధ్యాహ్నం 2:40 వరకు. కరణం వణిజ మధ్యాహ్నము 1:36 వరకు. తదుపరి విష్టి రాత్రి 12:53 వరకు. వర్జ్యం లేదు. దుర్ముహూర్తము ఉదయం 8:47 నుంచి 9:31 వరకు. మళ్ళీ మధ్యాహ్నం 12:26 నుంచి 1:10 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:56 నుంచి 3:29 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. సూర్యరాశి ధనుస్సు, చంద్రరాశి మకరం. సూర్యోదయం 6:36, సూర్యాస్తమయం 5:34. శ్రీరస్తు, శుభమస్తు, జయమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.